Media and all the people who are here today at December Delights. నేను ఫరియా అబ్దుల్లా అండ్ ప్రవీణ్ అండ్ సుప్రజాతో పాటు డిసెంబర్ డిలైట్స్ ఓపెనింగ్ కి వచ్చాను. Uh, చాలా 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 ఆనందంగా ఉంది, because పేరులోనే డిలైట్ అని ఉంది. అండ్ ఇక్కడ అన్ని డిషెస్, అన్ని కాదు, కొన్ని డిషెస్ ట్రై చేశాను. అన్ఫార్చునేట్లీ మొత్తం తిన్ తినలేకపోయాను. Uh, కానీ చాలా చాలా బాగుంది. It's quality చాలా చాలా బాగుంది, ఎందుకంటే they make everything from scratch అనమాట. They make their bread from scratch and ఏదైనా చేస్తే ఫ్రెష్గా చేస్తారు. సో అది ఒక మ్యాక్స్ అడ్వాంటేజ్ పాయింట్. అండ్ ఇంతవరకు uh, ఎప్పుడైనా ఎక్కడైనా నేను ఇంత beautifully aesthetic cafe cum restaurant చూడలేదు. Uh, ఎందుకంటే వైబ్ చాలా మిక్స్గా ఉంది. ఫ్యామిలీతో కూడా రావచ్చు, మీరు ఫ్రెండ్స్తో కూడా రావచ్చు. ప్రీమియం కూడా ఉంది, but also casual, you can sit down and have a good time లాగా ఉంది. సో నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఫస్ట్ టైం హనంకొండకు వచ్చి ఇక్కడ ఆ, ఇలా ఒక క్యాఫేకి వచ్చి ఆ, వాళ్ళ ఫ్యామిలీస్తో కూర్చొని తినేసుకోవచ్చు. So it's it's such a happy moment for me. Thank you so much for inviting me here. ఇంకా నేను హోప్ చేస్తున్నా దట్ మీరు ఇంకా బ్రాంచెస్ ఓపెన్ చేసి అలా పెద్ద you know చేసి చేసి ఈ బ్రాండ్ని హైదరాబాద్కి కూడా రావచ్చు.
Warangal ఎట్లా అనిపిస్తుంది అన్నట్టు? How your feeling first time?
అండ్ అక్కడ కూడా ఇలానే ప్రమోషన్స్ చేసి మంచిగా తిని.